సకల సౌకర్యాలతో రూపుదిద్దుకున్న ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వారి అపార్ట్మెంట్స్. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ ఆర్ వేణు మాట్లాడుతూ అన్ని రకాల సిఆర్డీఏ అప్రూవల్స్తో సకల సౌకర్యాలతో రూపొందించిన అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అందుబాటులో ఉన్నాయని, గుంటూరు పలకలూరు రోడ్, రత్నగిరి నగర్, అమరావతి రోడ్ల లా బుడంపాడు ఏరియాలలో కలవని అతి తక్కువ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయని, త్వరపడి ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, twenty four by seven water సౌకర్యం మరియు ఐదు సంవత్సరాల మెయింటెనెన్స్ మరియు బ్యాంకు సౌకర్యం కలదని, ఈ అపార్ట్మెంట్స్లో super market, saloon, yoga, play zone మొదలగు అన్ని సౌకర్యాలు కల్పించామని, ఈ అవకాశాన్ని నగర ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ పార్ట్నర్ తిరుపతిరావు, ప్రవీణ్ కుమార్, కవిత, శంకర్, పలువురు ప్రముఖులు, మార్కెటింగ్ సిబ్బంది పాల్గొన్నారు.
నమస్తే అండి అందరికీ అందరికీ నమస్కారం అండి. ఎంఆర్ కన్స్ట్రక్షన్ నుండి ఎంఆర్ కన్స్ట్రక్షన్ ప్రతినిధిగా ఆర్ వేణు అనే నేను మీకు ఎంఆర్ కన్స్ట్రక్షన్ యూబీ అర్బన్ హైట్స్ అంటారు ఇదాన్ని. నూట డెబ్బై ఏడు ప్లాట్స్ అండి. దీంట్లో ఆల్రెడీ నలభై నాలుగు ప్లాట్లు సోల్డ్ అవుట్ అండి. ఇంకొక నూట ముప్పై ప్లాట్స్ ఉన్నాయి. ఈ నూట ముప్పై ప్లాట్స్ కూడా ఎంఆర్ కన్స్ట్రక్షన్లోనే ఎందుకు కొనాలా అని అనుకుంటే పది లక్షల జనాభా ఉండే గుంటూరులో నూట డెబ్బై ఏడు మంది అదృష్టవంతులకు మాత్రమే ఈ అవకాశం అండి. ఎందుకంటే ఇంత అద్భుతంగా, అమోఘంగా, అపురూపముగా కన్స్ట్రక్షన్ చేయటం అనేది ఎంఆర్ నైజం అండి. ఎంఆర్ కన్స్ట్రక్షన్ నైజం అండి. ప్రతి కస్టమర్ భద్రత మా బాధ్యత అండి. ప్రతి కస్టమరు ఎక్కడా కూడా భయపడకుండా ఇక్కడ ఎంఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాట్ కొంటే అయ్యో ఇది ఓపెన్లో కొన్నాము, మూడేళ్ళు నాలుగేళ్ళు ఐదేళ్ళు అవుతుంది అనే భయం లేకుండా కరెక్ట్గా ఈరోజు కొనుక్కుంటే ఐదు రోజుల్లో బ్యాంక్ లోన్కి వెళ్తే బ్యాంక్ లోన్ కూడా రిలీజ్ అయిపోతుంది. రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ ప్లాట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చండి. నలభై ఐదు రోజుల్లో ఇంటీరియర్ కూడా రెడీ చేసి వాళ్ళకి అప్పచెప్పేస్తామండి. సో అలాంటి కన్స్ట్రక్షన్ ఎంఆర్ కన్స్ట్రక్షన్ అండి. తర్వాత S B I, Union Bank, L I C, I C I C ఈ బ్యాంకులు అన్నీ కూడా ప్రాజెక్ట్ అప్రూవల్ అండి. అందుకోసం ఎంఆర్ కన్స్ట్రక్షన్లో ప్లాట్ కొనుక్కుంటే మీరు అదృష్టవంతులవుతారు. ఇక్కడ నివాసం అంటే ప్రశాంతంగా, పరిశుద్ధమైన, మాలిన్య రహితమైన జీవనశైలి కావాలని కోరుకునే వాళ్ళకి నంబర్ వన్ నివాసం ఎంఆర్ కన్స్ట్రక్షన్లో యూబీ అర్బన్ హైట్స్ are లామ్ దగ్గర రాధాకృష్ణ రాధాకృష్ణ టవర్స్ అండి. ఇది ఇది యూబీ అర్బనేట్, పలకలూరు రోడ్డు, రత్నగిరి నగర్ అండి. ఈ ఈ ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి ప్లాట్స్ చూపెడతాం. సో ఐదారు స- ఐదారు ప్రాజెక్టులకు వెళ్ళి చూసి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇష్టమైతేనే, ఇది ఒక అద్భుతంగా ఉంది అంటేనే కొనుక్కోవాలని నేను కూడా కోరుకుంటాను. అద్భుతంగా ఉంటేనే ఈ దాన్ని కొనుక్కోండి అనేసి నేను కోరుతున్నానండి. ఎవ్వరు కూడా ఎవరికి బలవంతం లేదు. ఇలాంటి కన్స్ట్రక్షన్లో ఒక ప్లాట్ ఉంటే వాళ్ళ అదృష్టవంతులు అనేసి నా వైయక్తిక అభిప్రాయం అండి. ఆ, సభాముఖంగా అందరికీ ఆ, తెలియ తెలియపరుస్తున్నాను.
మొత్తం టోటల్ ఎన్ని ప్లాట్స్ అండి బుడంపాడు?
టోటల్గా బుడంపాడు వచ్చి నలభై ప్లాట్లు అండి. ఇక్కడ వచ్చి ఆ, ఇది యూబీ అర్బనేట్స్ వచ్చి నూట డెబ్బై ఏడు అండి. సో ఇది రాధాకృష్ణ వచ్చి రెండు వందల ఎనభై ఐదు ప్లాట్స్ అండి.
అంటే లాం పెద్దది సార్.
లా పెద్దది, తొమ్మిది ఫ్లోర్లు అండి, తొమ్మిది అంతస్తుల బిల్డింగు, అమరావతి రోడ్డు. రాబోయే రోజుల్లో క్యాపిటల్ సిటీకి ఒక ఐనా ఐకాన్ అండి. సో అలాంటి అద్భుతమైన అవకాశం ఈ రోజు మాత్రమే ఉంది. రేపొద్దున ఎయిర్పోర్ట్ వచ్చినా లేకపోతే క్యాపిటల్ సిటీ బాగా డెవలప్మెంట్ అయినా ఈ రోజు కొనుక్కోంది రేపు ఓ- ఒక రెండేళ్ళు మూడేళ్లకు డబల్ త్రిబుల్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయండి. అలాంటి ఒకసారి చూడండి, మీకు నచ్చితేనే కొనుక్కోండి, అద్భుతంగా ఉంటే కొనుక్కోండి. అవకాశం మేము ఇస్తున్నాం. ఈ ఇలాంటి అద్భుతమైన నివాసాన్ని మీరు సొంతం చేసుకోండి అని కోరుకుంటున్నాం.